మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Times Bhakti. Maitreya ముహూర్తం గురించి మన ఛానల్లో అద్భుతమైనటువంటి వీడియోలు చేయడం జరిగింది. మరి యొక్క మైత్రేయ ముహూర్తాన్ని వినియోగించుకొని చాలామంది కూడా బంగారాన్ని తాకట్టు నుండి విడిపించుకున్నటువంటి వారు ఉన్నారు. అయితే మైత్రేయ ముహూర్తం లాంటి మరొక అద్భుతమైనటువంటి మీకు ఒక ముహూర్తాన్ని నేను చెప్పబోతున్నాను. అది కేవలము కూడా మహిళా మనుల కోసము. ఎందుకంటే బంగారము అనేటువంటిది వారికి ఎంతో ప్రీతి. మరి పాపం ఇట్టి బంగారానికి సంబంధించి తాకట్టులో పెట్టేటువంటి సందర్భాలు కానీ, లేదా తాకట్టులో పెట్టిన సందర్భాలు కానీ, ఎలా విడిపించుకోవాలి అనేటువంటి బాధపడేటువంటి సందర్భాలు కానీ ఎన్నెన్నో కూడా చాలా మటుకు కాల్స్ రూపకంగా నేను చూడడం జరుగుతున్నది. దయచేసి ఎవరైతే ఉన్నారో కొన్ని కొన్ని నక్షత్రాలను బేస్ చేసుకొని ఆ నక్షత్రాలలో ఎప్పుడూ కూడా బంగారాన్ని తాకట్టు పెట్టకూడదు. మనము చెప్పేటువంటి నక్షత్రాలలో బంగారం తాకట్టు పెట్టడం ద్వారా 100కు 200% మీ బంగారం మీకు తిరిగి వస్తుంది. ఎందుకంటే చాలామంది కూడా బంగారం నుండి విడిపించుకొని మళ్ళీ 40-45 రోజులలో కానీ వారి వారి అవసరాల నిమిత్తము, లేదా ఏదో ఈఎంఐ కట్టాలని, లేదా ఎవరికో డబ్బులు ఇవ్వాలని, లేదా మరొకటి ఏవో ఏవో సందర్భాలలో కొంత వారికి ఎమర్జెన్సీ పని మీద డబ్బు అనేటువంటిది కావాలి అని అనుకున్నప్పుడు ఈ యొక్క తిథి, వారము, నక్షత్రము, యోగము, కరణాలు ఇవేమీ చూసుకోకుండా పాపము చక్కగా వెళ్ళిపోయి ఆ యొక్క బంగారాన్ని తాకట్టు పెట్టి మరలా అది విడిపించుకోలేక, దాని ఇంట్రెస్ట్ కట్టలేక అది వేలంలో వెళ్ళిపోవడాలు ఇలాంటివి ఎన్నో కూడా మనం చూస్తూ ఉన్నాం. మనకు ఉండేటువంటి 27 నక్షత్రాలు, 27 నక్షత్రాలలో కూడా 24 నక్షత్రాలు కూడా కొంత ఇబ్బందికరమైనటువంటివే ఇట్టి బంగారాన్ని తాకట్టు పెట్టడంలో. మరి ఎప్పుడైతే మనము స్వాతి నక్షత్రము, పుష్యమి నక్షత్రము, అనురాధ నక్షత్రాలలో మీరు చూసుకొని బంగారాన్ని తాకట్టు పెట్టడం ద్వారా తప్పకుండా అది మళ్ళీ మీకు తిరిగి వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. మరి ఇందులో అన్నిటికంటే టాప్ 1 నక్షత్రము అనురాధ నక్షత్రము. ఈ అనురాధ నక్షత్రం రోజు బంగారాన్ని తాకట్టు పెట్టిన ఎడల, అంటే బంగారాన్ని తాకట్టు పెట్టండి అన్న అర్థం కాదు, మీరు వేరే నక్షత్రాలు కాకుండా ఒకవేళ మీరు ఈ బంగారం తాకట్టు పెట్టే 1-2 డేస్లో అనురాధ నక్షత్రం ఉంది అంటే కొంచెం వెయిట్ చేసి ఈ యొక్క అనురాధ నక్షత్రం రోజు మీరు బంగారాన్ని తాకట్టు పెట్టుకోవడం ద్వారా తిరిగి మళ్ళీ మీ దగ్గరికి రావడానికే ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా మరి ఎప్పుడో ఉందండి ఈ యొక్క అనురాధ నక్షత్రము, పుష్యమి నక్షత్రాలు, స్వాతి నక్షత్రాలు మాకు ఎమర్జెన్సీ అవసరం ఉంది అనుకుంటే శుక్రహోర, ప్రతిరోజు శుక్రహోర ఉంటుంది. ప్రతి ఆదివారము, సోమవారము, మంగళవారము, బుధవారము, శుక్రవారము, శనివారము శుక్రహోర అనేటువంటిది ఉంటుంది. ఎస్పెషల్లీ శుక్రవారం ఏమిటి అంటే ఉదయం 5:40 నుంచి 6:40, మధ్యాహ్నం 12:40 నుంచి 1:40, మరలా రాత్రి 8:40 నుంచి 9:40. ఇది శుక్రహోర. అయితే మిగిలినటువంటి రోజులలో కూడా శుక్రహోర ఉంటుంది. ఈ శుక్రహోరాలో మీరు గనక బంగారం తాకట్టు పెట్టుకున్న ఎడల అది మీకు తిరిగి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక బంగారం ఎప్పుడైనా, ఇప్పుడు అసలే బంగారం రేట్లు అధికంగా ఉన్నాయి కనుక మరి బంగారానికి సంబంధించి ఎవరైనా తాకట్టులో పెట్టుకోవాలి అని అనుకునేటువంటి వారు మరి మనం చెప్పినటువంటి ఈ యొక్క హోరాలు, ఈ నక్షత్రాలను ఫాలో అయి ముందుకు వెళ్ళిన ఎడల మీ బంగారం మీకు తిరిగి వచ్చేటువంటి ఛాన్సెస్ అధిక మొత్తంలో ఉంటుంది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అదేవిధంగా మైత్రేయ ముహూర్తము కూడా, మరి మైత్రేయ ముహూర్తము కంటే ఇంకా టాప్ ఇది. ఇప్పుడు మైత్రేయ ముహూర్తం రోజు డబ్బు బంగారాన్ని విడిపించుకున్నాం గురువు గారు, మరలా పెట్టాల్సి వచ్చింది అన్నప్పుడు ఇవి చూసుకొని పెట్టండి. ఈ శుక్ర ఒకవేళ కుజ హోరా కానీ, లేదా రాహు హోరా కానీ, కేతు హోరాలు కానీ, అదేవిధంగా మనకు సూర్య హోరాలు కానీ, కొన్ని కొన్ని హోరాలలో పెట్టిన ఎడల రాహుకాలం, లైక్ రాహుకాలము, అదేవిధంగా రాహు హోరా అనేటువంటిది ఉండదు కానీ రాహు కాలము లేదా కేతువుకు సంబంధించినటువంటి సమయం ఏమిటంటే మనకు ఈ యొక్క క్యాలెండర్లో ఉంటుంది, ఏమిటి ఇది సరైనటువంటి సమయం కాదు అని చెప్పి. సో ఇట్టి సందర్భాలలో దుర్ముహూర్తము అంటారు, ఈ సందర్భాలలో పెట్టకూడదు. ఓకే. ఆల్.